pileruలో నూతన వధూవరులను ఆశీర్వదించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. pileruలో వివాహ వేడుకలో నూతన వధూవరులను ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆశీర్వదించారు. పీలేరు మండలం పీలేరు పట్టణంలోని పాత బస్టాండ్ సర్కిల్ వద్ద గల కేశవర్ధన్ కుమార్తె వివాహం స్థానిక ఎంఎన్ఆర్ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ వివాహ వేడుకల్లో tdp జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శనివారం సాయంత్రం 8 గంటలకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మల్లిరెడ్డి, పీలేరు వ్యవసాయ market committee chairman Puram Ramurthy, RTC union గౌరవాధ్యక్షులు కోటపల్లి శ్రీనాథ్ రెడ్డి, నారే సతీష్ రెడ్డి, ఏబిఎన్ ఛానల్ ప్రతినిధి రాజు, tdp నాయకులు అబ్బవరం అమర్నాథ్ రెడ్డి, నరేష్, బోడింపల్లి సూరి, చాపల సూరి, మనోహర్, లక్ష్మీకర తదితరులు పాల్గొన్నారు.